మరుద్వతి. వారికి సంతానం లేకపోతే సంతానం కోసం నైమిషారణ్యం వెళ్ళి నైమిషారణ్యంలో ఉన్న గోమతి నది ఒడ్డున కూర్చుని తపస్సు చేశారు. గంగానది ఉన్నది, అనేకమైన ఉన్నాయి, కానీ కలిపురుషుడు ప్రవేశించని ప్రదేశం ఏదైనా ఉన్నది అంటే అది ఇప్పుడు ఉన్న వాటిల్లో నైమిషారణ్యం ఒక్కటి. కలిపురుషుడు ఆ లోపలికి వెళ్ళలేడు అని పెద్దలు చెప్పారు. ఆనాడు ఎంత పవిత్రమై ఉంటుంది, ఈనాడే ఎంత పవిత్రమైతే ఆ నైమిషారణ్యంలో ఉన్న గొప్ప తీర్థం, అమ్మవారి అనుగ్రహంతో వచ్చినటువంటి తీర్థం ఆ గోమతి నది. అందువల్ల గోమతి నది ఒడ్డున ఉండి తపస్సు చేశాడు. తపస్సు చేస్తే పరమేశ్వరుడు ప్రత్యక్షమై, నాయనా నీకు కేవలం పదారబ్దముల ఆయుర్దాయము కలిగిన మంచి పుత్రుడు కావలెనా, దీర్ఘాయుర్దాయము కలిగినటువంటి చండాలుడు పుత్రుడుగా కావలెనా, కోరుకోవయ్యా. ఎవరిని కోరుకుంటాడు? ఏ తండ్రి అయినా మంచి కొడుకే కావాలని కోరుకుంటాడు. అయ్యా నాకు మంచి కొడుకే కావాలి అన్నాడు. కనుక తథాస్తు అన్నాడు. పరమేశ్వరుడు వెళ్ళిపోయాడు. ఆ తరువాత మరుద్వతి గర్భవతి అయ్యింది. చక్కని పిల్లవాడికి జన్మనిచ్చింది. వాడికి ఉపనయనం చేశారు. 6 ఏళ్ళు వచ్చేటప్పటికి ఉపనయనం చేశారు. ఆ ఉపనయనం చేసిన తర్వాత ఆ ఉపనయనానికి సప్త ఋషులను పిలిపించారు. సప్త ఋషులు వచ్చారు అక్కడికి. ఈ పిల్లవాడు వెళ్ళి వాళ్ళకు నమస్కారం చేశాడు. సప్త ఋషులకు ఒక్కొక్కళ్ళకి 7 ఋషులు కదా, అంగిరసుడు, జమదగ్ని, పరశురాముడు, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, 7 మొత్తం ఋషులంతా. ఈ 7 వరుసన కూర్చుంటే వెళ్ళి నమస్కారం చేశారు ఒక్కొక్కళ్ళకి. వాళ్ళు ఏం చేశారు? చిరాయుర్భవ అని దీవించారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు, మొత్తం 7 అదే మాట అన్నారు. అని ఆ మాట ఎప్పుడైతే అన్నారో వెనకాల నుంచున్నటువంటి ఈ మృకండ మహర్షి, అయ్యా మీరు చెప్పిన మాటలు అసత్యములు కావు కదా అన్నాడు. మేమన్నది అసత్యం ఎట్లా అవుతుందయ్యా? పొరపాటున మేము నోటితో అన్నా అది సత్యం అవుతుంది అని చెప్పారు సప్త ఋషులు, మహానుభావులు వాళ్ళు. ఎప్పుడైతే మాట అన్నారు, ఎందుకు అలా అడిగావు అని అంటే, పరమేశ్వరుడు వీడికి 16 సంవత్సరాలే ఆయుర్దాయం ఇచ్చాడయ్యా, వెళ్ళిపోతాడు ఉండడు, కనుక నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఎంత పని చేసావయ్యా, ముందే చెప్పాలి కదా, మాతో ముందు చెప్పకుండా ఇట్లా చేసావు, ఇప్పుడు ఏం చేయాలి, నువ్వు పని చేయి, ఆ పిల్లవాడిని మాకు ఇచ్చేసి మేము తీసుకెళ్తాం, ఏం చేయాలో మేము చేస్తాం అంటే మీరు తీసుకెళ్ళండి, నాకు అభ్యంతరం లేదన్నారు. మృకండ మహర్షి దగ్గర నుంచి 6 ఏళ్ల వయస్సులో ఉన్న పిల్లవాడిని తీసుకువెళ్ళారు. 6 ఏళ్ల వయస్సులో ఉపనయనం చేశారు వాడికి.
తీసుకువెళ్ళి సరాసరి ఎక్కడికి వెళ్ళారు? బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళాడు. ఒరే అబ్బాయి, మాకు పెట్టావు కదా నమస్కారం, అలాగే ఆయనకి కూడా పెట్టరా అని చెప్పారు వాళ్ళు ఈ సప్త ఋషులు. ఎప్పుడైతే మాట చెప్పారో ఈ పసివాడికి అలవాటు ఉంది కదా, 6 ఏళ్ల పిల్లవాడు వెళ్ళాడు, పాదాల మీద పడి నమస్కారం చేశాడు. అరే చిన్న పిల్లవాడు, ఎంత మంచి బుద్ధి వీడికి, పెద్దలకు నమస్కరించాలనే కోరిక కలిగింది కదా అని ఆయన కూడా చిరాయుర్భవ అన్నాడు ఆ బ్రహ్మదేవుడు. ఎప్పుడైతే చిరాయుర్భవ అన్నాడో వెంటనే పక్క పక్క నవ్వారు సప్త ఋషులు. ఎందుకయ్యా నవ్వుతున్నారు అన్నారు. ఈ పిల్లవాడికి పరమేశ్వరుడు 16 సంవత్సరాలే వయస్సు ఇచ్చాడు. మేమందరం తెలియక చిరాయుర్భవాన్ని దీవించాం, కనీసం మీరు సృష్టికర్త కదా, మీకు తెలియకుండా ఉంటుందా? మీరు కూడా అట్లాగే దీవించారు కదా, ఏం పని చేశారయ్యా మీరు? ఆ పిల్లవాడిని నా దగ్గరకు తీసుకొచ్చి నాకు నమస్కారం చేయించి మీ శిరస్సు మీద ఉన్న బండరాయి ఇప్పుడు నా నెత్తిన పెట్టారా? ఏం పని చేశారు? నేను చేయవలసిన పని చేస్తా, మీరు ఈ పిల్లవాడిని తీసుకెళ్ళి ఈశ్వర అర్చన ఎలా చేయాలో నేర్పండి, పరమేశ్వరుడి అర్చన ఎలా చేయాలో నేర్పండి, నేను చేయవలసింది చేస్తాను అంటే ఇప్పుడు బ్రహ్మదేవుడు సరాసరే పరమేశ్వరుని వద్దకు వెళ్ళి ప్రార్థించాడు. ఎప్పుడైతే ప్రార్థించాడో పరమేశ్వరుడు చెప్పాడు, సృష్టికర్త చతుర్ముఖ, నీవేం దిగులు పడమాకవయ్యా, వెళ్ళవయ్యా. తర్వాత వీడికి శివార్చన విధానం నేర్పారు సప్త ఋషులే చెప్పారు వాడికి గురువులు సప్త ఋషులు. సామాన్యమైన నేర్పు అండి అది. ఆ విధంగా నేర్చుకున్నవాడు 10 సంవత్సరాలు కూర్చుని కదలకుండా ఆ లింగాన్ని ఒకదాన్ని పెట్టుకుని అరణ్యంలో భగవత్ సేవ చేశారు వాడు. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 6 ఏళ్ల వయస్సులో సప్త ఋషుల దగ్గర ఉపదేశం పొంది 16 ఏళ్ళు వచ్చేంత వరకు అరణ్యంలో ఓ లింగాన్ని పెట్టుకుని ఆ లింగానికి అర్చన చేశాడు. ఆకలి లేదు, దాహం లేదు. ఒకవేళ ఆకలైనా అరణ్యంలో దొరికే కందమూలాదులు తింటమే తప్ప ఇంటికి వెళ్ళటం లేదు, తల్లిని చూడటం లేదు, తండ్రిని చూడటం లేదు. ఆ విధంగా అరణ్యంలో ఉండి సేవ చేశారు. 16 ఏళ్ళు ఎప్పుడైతే అయిపోయినాయో ఎవరు వస్తారు? యమధర్మరాజు వస్తాడు. ఆయన మామూలుగా వచ్చేవాడు కాదు. కానీ ఎప్పుడైతే బ్రహ్మదేవుడు కూడా చిరాయుర్భవ అని నేను శివుడి దగ్గరికి వెళ్ళి అడుగుతాను అని సప్త ఋషులకు చెప్పాడు, ఈ విషయాన్ని తెలుసుకున్న నారదుడు యమధర్మరాజు దగ్గరికి వెళ్ళాడు. యమధర్మరాజా, నీ ఉద్యోగం పోయేట్టుంది, ప్రతి వాడు వెళ్ళిట నమస్కారం చేస్తే చిరాయుర్భవ అంటే నేను చూస్తాలే అని బ్రహ్మదేవుడు అంటే ఇక నీ దగ్గరికి వచ్చేవాడు ఎవడు ఉండడు, అందరూ దీర్ఘాయుష్మంతులు అవుతారు, అప్పుడు నీ సంగతి ఏమిటి అన్నాడు. వెంటనే ఆయనకి కోపం వచ్చింది. ఎవరికి? యమధర్మరాజుకు. నేనే సామాన్యుణ్ణి అనుకుంటున్నావా, ఇట్లా చేస్తారా వాళ్ళిద్దరూ కలిసి, నేను చూస్తా వాడి సంగతి ఏమిటో, వాడు ఎట్లా రాడో చూస్తా అని భటులను పంపించాడు. 16 ఏళ్ళు రాగానే ఎప్పుడైతే భటులు వచ్చారో ఆ పిల్లవాడు కూర్చుని అభిషేకం చేస్తున్నాడు. నమస్తే రుద్రమన్యవతో తైషవే నమః, నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః, యాతైషు శివతమా శివం బభూవతే ధనుః శివా శరవ్యాయా తవ తయా నో రుద్రం మృడయ. నమకం చెప్పి చేస్తున్నాడండి. ఏమండి, అట్లాగే చమకం చెప్తున్నాడు. నమక చమకాలని రెండు ఉంటాయి. నమకం అంటే నమస్కరించడం, చమకం అంటే ఇది నాకు ఇవ్వవయ్యా అని అడగటం. ముందు నమస్కరించడం, తర్వాత వాడి దగ్గర ఉన్నదంతా తీసుకోవటం. అయినా సరే మెదలకుండా ఇస్తాడు ఆ పరమేశ్వరుడు మనం అడిగితే. అటువంటి దివ్యమైన తత్వం కలిగినటువంటి వాడు. అలా అర్చన చేస్తుంటే ఆ యమభటులు వచ్చి అడుగుతుంటే రావయ్యా అంటే రావట్లా వాడు. చిట్ట చివరికి వీళ్ళే వాడి దగ్గరికి వెళ్ళి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తే ఆ పిల్లవాడికి లింగానికి కూడా కలిపి చుట్టూత అగ్ని జ్వాలలు వచ్చినాయి. వాళ్ళు లోపలికి వెళ్ళలేకపోయారు. సరాసరి యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా ఆ పిల్లవాడు పరమ భక్తుడు, మేం పిలిస్తే రాడు, మీరే వెళ్ళాలి అన్నారు. ఇప్పుడు యమధర్మరాజే వచ్చాడు. లూలాయ వాహనం, ఆ వాహనం మీద యమధర్మరాజే వచ్చి రారా అబ్బాయి అన్నాడు. వాడు ఏమి రావట్లా. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ పంచాక్షర ప్రార్థన చేస్తున్నాడు వాడు. అస్సలు ఏం వినిపించుకోవటల్లా. అప్పుడు పాశం వేశాడు. ఆ పాశం వేసే సమయానికి ఆ పిల్లవాడు లింగాన్ని ఆలింగనం చేసుకున్నాడు పసివాడు. ఇప్పుడు ఆ లింగానికి వాడికి కూడా కలిపి పడింది ఆ పాశం. ఎప్పుడైతే శివునికి పాశం వేస్తే ఊరుకుంటాడా అండి? ఆ యమధర్మరాజుగా ఉద్యోగం ఇచ్చింది దేనికి? సామాన్యమైన ప్రాణులకు ఇవ్వమని. కానీ అసలు మరణమే లేని వాడికి పాశం వేస్తే ఎవరు ఊరుకుంటారు? వెంటనే ఆ లింగం నుంచి ఉద్భవించాడు రుద్రుడు. జటాకటాక సంభ్రమ భ్రమ నిలింప నిర్झరీ విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధని ధగద్ధగద్ధగద్ధగజ్వలల్లలాట భక్త పావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ హర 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 మహాదేవ. అంత దివ్యమైన రూపం వచ్చింది. వస్తూనే ఒక్క తన్ను తన్నాడు యమధర్మరాజుని, త్రిశూలంతో పొడి చేయడానికి సిద్ధపడ్డాడు. ఆ దృశ్యము మీ దేవాలయంలో కనబడుతున్నదండి. అనేక చోట్ల మార్కండేయేశ్వర స్వామి దేవాలయాలకు నేను వెళ్ళాను, చూశాను. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆ రూపము ఇంకెక్కడ కనపడలేదు. అంత దివ్యంగా ఉన్నది, చాలా చాలా దివ్యంగా ఉన్నది, భవ్యమైనటువంటిది. చాలా చక్కగా చూస్తున్నారు. ఆ పరమేశ్వరుడు వచ్చాడు అక్కడికి. అదే సమయంలో మృకండ మహర్షి వచ్చాడు. మృకండ మహర్షి భార్య మరుద్వతి వచ్చింది. అప్పుడు పరమశివుడు చెప్పాడు, నాయనా యుగము అని అర్థం, అబ్దము అంటే మహాయుగము, పదారబ్దములు అంటే 16 మహాయుగాల వరకు వాడు బతికుంటాడు, చిరంజీవి, నీవేమీ దిగులు పడవద్దయ్యా అని ఆశీర్వదించారు. ఆ మార్కండేయేశ్వరుణ్ణి ఈ చరిత్రంతా తెలుసుకుని దాన్ని భావన చేస్తూ ఎవరైతే పూజిస్తారో వారు కూడా చిరంజీవులై ఉంటారు అని తెలియచేస్తూ ఈ అవకాశం నాకు కల్పించారు. పెద్దలు చెప్పారు, ఇందాక అధ్యక్షులు ఎవరో వెనక నుంచుని చెప్పారు, మన గుడికి రావటం మన అదృష్టమని. ఇక్కడికి వచ్చి ఆ లోపల ఉన్నవాడిని దర్శనం చేసుకోవటం నా అదృష్టంగా భావిస్తూ ఇలా చిరంతరంగా కాలక్షేపాలు జరుగుతూ ఉండాలి. దేవాలయానికి ఒక లక్షణం ఉంటుందండి, నిత్యోత్సవైహి మందిరం. వారోత్సవం, పక్షోత్సవం, మాసోత్సవం, సంవత్సరోత్సవం, ఏదో సంవత్సరానికి ఒక్కసారి బ్రహ్మోత్సవాలు చేసి చేతులు దులుపుకోవడం కాకుండా నిత్యము ఉత్సవాలు జరుగుతూ ఉండాలి ఆ దేవాలయంలో. వేద పారాయణ జరుగుతూ ఉండాలి దేవాలయంలో. ఇలా భజన జరుగుతూ ఉండాలి దేవాలయంలో. భగవన్నామం. అనేక మంది భక్తులు వాళ్ళంతట వాళ్ళుగా వస్తారు. మనం పిలవక్కర్లేదు, అడ్వర్టైజ్మెంట్ చెయ్యక్కర్లేదు. అంత దివ్యమైనటువంటిది. ఈ జగిత్యాల్లో ఏ దేవాలయంలో కూడా ఇవన్నీ జరుగుతున్నాయి, అన్ని దేవాలయాలు. అంతేకాదు, ఆయా దేవాలయాల్లో జరిగే సత్సంగంలో పాల్గొనే వాళ్ళు కూడా చాలామంది ఇక్కడ కూడా కనపడ్డారు. ఇప్పుడు నాకు తెలిసిందండి, ఇప్పుడు నాకేమనిపించిందంటే మా దేవాలయం అనేటువంటి భావన ఇక్కడ వారికి ఎవ్వరికీ లేదు. అన్ని దేవాలయాలు మనవి అనే భావంతో మీరు చేస్తున్నారు. అదే భావం చిరంతనంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ఆశీస్సులు అందిస్తూ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.